నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇబ్నే అబ్బాస్ రదియల్లాహు తఆలాను రివాయత్ చేస్తున్నారు, అబూ సుఫియాన్ నుండి నేను విన్నాను అని. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వహ్యా బిన్ కల్బీ రదియల్లాహు తఆలానికి ఒక లేఖను రాశారు. ఆ లేఖను తీసుకుని వెళ్ళి వహ్యా బిన్ కల్బీ రదియల్లాహు తఆలాను బుస్రా పాలకుడికి అందజేశాడు. బుస్రా పాలకుడేమో హెరాక్లియస్కి ఆ లేఖను అందించాడు. అబూ సుఫియాన్ అప్పటికి ఇస్లాం స్వీకరించలేదు. వ్యాపార నిమిత్తం ఆ సమయంలో అతడు సిరియాలోనే ఉన్నాడు. లేఖ అందుకున్నటువంటి హెరాక్లియస్ అంటున్నాడు, తనను తాను దైవ ప్రవక్తగా ప్రకటించుకున్నటువంటి జాతికి సంబంధించిన వ్యక్తులు ఇక్కడ ఎవరైనా ఉన్నారా? అబూ సుఫియాన్ అన్నాడు, ఆ ఉన్నారండి. దర్బారులో పిలిచాడు. నిండు దర్బారు. హెరాక్లియస్ అబూ సుఫియాన్ని అడుగటం మొదలుపెట్టారు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి అడుగుతున్నారు, తనను తాను ప్రవక్తగా ప్రకటించుకున్నటువంటి ఆ వ్యక్తి యొక్క వంశము గోత్రము ఎలాంటిది? అబూ సుఫియాన్ అంటున్నారు. అప్పుడు తన మనసులో మాట చెప్తున్నారు, నా పక్కన కురైష్కి చెందినటువంటి కొంతమంది యువకులు ఉన్నారు, ఒకవేళ వాళ్ళు ఖండిస్తారు అన్న భయం నాకు లేకపోతే నేను అబద్ధాలు చెబుదాం అనుకున్నాను, కానీ వాళ్ళు ఖండిస్తారన్న భయంతో నేను అబద్ధం చెప్పలేకపోయాను. అడుగుతున్నారు ఆయన, ఆయన వంశం గోత్రం ఎలాంటిది? అబూ సుఫియాన్ అన్నారు, ఆయన వంశము గోత్రము మా అందరికంటే ఉన్నతమైనది, ఆయన ఉన్నతమైనటువంటి గోత్రానికి చెందినవాడు. హెరాక్లియస్ తర్వాత అడుగుతున్నారు, మరి ఆయన పూర్వీకులలో ఎవరైనా సరే రాజులున్నారా? అబూ సుఫియాన్ అంటేనే చెప్పారు, వారి పూర్వీకుల్లో ఎవరు రాజులు లేరు. హెరాక్లియస్ తర్వాత అడుగుతున్నారు, మరి ఆయన ప్రవక్తగా ప్రకటించుకోకముందు ఏనాడైనా అబద్ధమాడారా? అబూ సుఫియాన్ అంటున్నారు, ఆయన నలభై సంవత్సరాల జీవితాన్ని మేము చూసాము, ఆయన ఏనాడు అబద్ధమాడలేదు. తర్వాత హెరాక్లియస్ అడుగుతున్నారు, ఆయన్ని అనుసరించేవారు పేదవారా ధనవంతులా? అబూ సుఫియాన్ వెంటనే అన్నారు, ఎక్కువ మంది పేదవారే ఉన్నారు, తక్కువ మంది ధనికులు ఉన్నారు. మరి ఆయన అనుసరించేటువంటి వారిలో ఎవరైనా సరే ధర్మాన్ని స్వీకరించిన తర్వాత ఈ ధర్మం సరైంది కాదు అని వాపస్ వెళ్ళిన వాళ్ళు ఉన్నారా? లేదు. ఆయన విశ్వాసుల యొక్క, ఆయన అనుచరుల యొక్క సంఖ్య రోజు రోజుకు పెరుగుతూనే ఉంది, ఎవరూ ముర్తద్ కాలేదు. దాని తర్వాత ఆయన ఏనాడైనా సరే వాగ్దాన భంగానికి పాల్పడ్డారా? లేదు. ఆయన ఏనాడు వాగ్దాన భంగానికి పాల్పడినట్టు మేము చూడలేదు. పోనీ ఆయనతో మీరు యుద్ధాలు చేశారా? ఆ చేశాము. ఫలితం ఏంటి? కొన్ని సందర్భాల్లో మేము గెలిచాము, కొన్ని సందర్భాల్లో ఆయన గెలిచారు. దాని తర్వాత హెరాక్లియస్ అంటున్నారు అబూ సుఫియాన్తో, అయ్యా నేను నిన్ను ఆయన వంశం గురించి అడిగాను, నీవన్నావు ఆయన వంశము గోత్రము మా అందరికంటే ఉన్నతమైంది.
నేను అడిగాను, ఎందుకంటే ప్రవక్తలనే వారు ఉన్నతమైనటువంటి వంశంలోనే వస్తారు. దాని తర్వాత నేను నిన్ను అడిగాను, ఆయన వంశంలో ఎవరైనా రాజులున్నారా? లేరు అన్నావు. ఒకవేళ ఉండి ఉంటే అధికార దర్పణం కోసం అధికార వాంఛతో ఆ విధంగా ప్రకటించుకున్నాడేమో అని భావించి ఉండేవాణ్ణి, కానీ నీవు లేరు అన్నావు. దాని తర్వాత నేను అడిగాను, ఆయన ఎప్పుడైనా సరే అబద్ధమాడారా? సామాన్య జనుల విషయంలోనే అబద్ధమాడని వారు దైవం విషయంలో ఎన్నటికీ అబద్ధమాడరు. దాని తర్వాత నేను అడిగాను, ఆయన అనుసరించేవారు పేదవారా ధనికులా? నీవన్నావు పేదవారే. వాస్తవం, దైవ ప్రవక్తలను ముందుగా అనుసరించేవారు పేదవారయ్యే ఉంటారు. దాని తర్వాత నేను అడిగాను, ఆయన అనుసరుల సంఖ్య పెరుగుతుందా? లేదు. ఎవరైనా వాపసు వెళ్ళారా? నువ్వు చెప్పావు లేదు అని. ఎందుకంటే విశ్వాసాన్ని ఒకసారి హృదయపూర్వకంగా స్వీకరించిన తర్వాత ఎన్నటికీ అతడు మార్గభ్రష్టుడు కాడు. దాని తర్వాత నేను అడిగాను, యుద్ధాలు చేశారా, ఫలితం ఏంటి? అవును చేశారు, ఒకసారి మేము ఒకసారి ఆయన గెలిచారు అన్నారు. ఎందుకంటే ప్రవక్తలు మొదట పరీక్షించబడతారు, కానీ అంతిమంగా విజయం వారిదే అవుతుంది. వాగ్దాన భంగం చేశారా అని అడిగాను, నువ్వు లేదు అన్నావు. ప్రవక్తలు ఎన్నటికీ వాగ్దాన భంగం చేయరు. ఈ విషయాలు చెబుతూ ఉన్నారు. అందులోనే అబూ సుఫియాన్ అన్నాడు, రాజుగారు మొన్న ఈ మధ్య ఒక మాట చెప్పారు, రాత్రికి రాత్రే నేను మసీదే హరం నుండి మసీదే అక్సా వెళ్ళొచ్చాను అన్నాడు అని చెప్పారు. ఇది అసాధ్యం కదా. సోదరులారా, తఫ్సీర్ ఇబ్నె కసీర్లో వస్తుంది. ఎప్పుడైతే ఆ మాట అన్నారో రాజు దర్బారులో కూర్చున్నటువంటి పండితుడు లేచి, రాజుగారు దానికి సమాధానం నేను చెబుతాను. అందరూ ఆశ్చర్యచకితులైపోయారు. అరే, చెప్పబడినటువంటి వ్యక్తి మక్కాకు చెందినటువంటి వాడు సిరియాలో ఈయన సమాధానం చెబుతున్నాడు. అక్కడ బైతుల్ ముఖద్దస్ సంగతి చెప్పినప్పుడు యూదుడు ఎలా చెప్పగలుగుతాడు? మహారాజా, ప్రతిరోజు రాత్రి ప్రార్థన తర్వాత నేను అన్ని కిటికీలు దర్వాజాలు మూసి వచ్చేటువంటి వాణ్ణి. కానీ ఒకనాడు నేను ఎంతగా ప్రయత్నం చేసినా ప్రధాన ద్వారం మూయబడలేదు. నేను వడ్రంగి మేస్త్రిని తీసుకుని వచ్చాను, వారు ప్రయత్నం చేశారు, కానీ ఏదో తట్టు అడ్డం పడుతున్నట్టుంది, ఇది ఇప్పటి కాదండి రేపొద్దున చేద్దామన్నారు. ఎంత ప్రయత్నం చేసినా ఆ ద్వారం మూసుకొనబడలేదు. నేను అప్పుడే భావించాను, ఈరోజు ఏదో దైవ కార్యం జరగబోనున్నది అని. కానీ నేను తర్వాత పాతకాల సమయంలో పొద్దున్నే ప్రార్థన కోసం బైతుల్ ముఖద్దస్కు వచ్చాను. వచ్చేటప్పుడే మసీదు ముందు ఒక మేకు కట్టబడి ఉంది, దానికి పసుపు రంగు గుడ్డ కట్టబడి ఉంది.
దాని తర్వాత నేను ద్వారాన్ని మూయాలని ప్రయత్నం చేశాను, అది చాలా సులువుగా మూయబడి ఉంది. అంటే ఖచ్చితంగా మహానుభావుడు ప్రవక్తల సమావేశం ఇది బైతుల్ ముఖద్దిస్లో జరిగే ఉంటుంది, ఎందుకంటే మన గ్రంథాలలో ఆయన ప్రస్తావన ఉంది అని అల్హమ్దులిల్లా ఆ యూద పండితుడు ఆ రాజుగారి ముందు, హెరాక్లియస్ ముందు సాక్ష్యం ఇచ్చాడు. దాని తర్వాత హెరాక్లియస్ అడుగుతున్నారు, అబూ సుఫియాన్ మరి ఆయన దేని గురించి ప్రబోధిస్తున్నాడు? ఆయన నమాజు చదవాలంటున్నాడు, ఆయన ఉపవాసాలు ఉండాలంటున్నాడు, ఆయన బంధుత్వాలను పెంచుకోవాలని చెప్తున్నాడు, అశ్లీలానికి దూరంగా ఉండాలన్నారు. నిశ్చయంగా ఆయన దైవ ప్రవక్తే. త్వరలోనే ఆయన రాజ్యాధికారం ఇదిగో నా రాజ్యం దాకా రాబోనున్నది. ఆయన నా కంట కనపడితే నేను ఆయన పాదాభిషేకం చేస్తాను, ఎందుకంటే ఆయన వస్తాడు అన్నది మా గ్రంథంలో ముందుగానే ఉంది. అయితే ఆయన మీ జాతి నుండి వస్తాడని నేను భావించలేదు అని హెరాక్లియస్ చెప్పాడు సోదరులు. అంటే పూర్వ గ్రంథ ప్రజలకు ఈ ప్రవక్త వస్తాడని, ఈ ప్రవక్తే ఆఖరి ప్రవక్తని, ఇతడే ముక్తికి మార్గమని వారి గ్రంథాలలో ప్రస్తావన ఉంది. ఆయన ఈ ప్రపంచానికి ఇచ్చినటువంటి శాంతి సందేశం, ప్రతి ఒక్కరూ మానవులు, అందరూ అన్నదమ్ములు, కులమతాలు లేవు, మానవులందరూ ఒక్కటే, ఒకే జంట సంతానమని ఈ ప్రపంచానికి ముక్తి సందేశం అందించినటువంటి ముక్తి ప్రదాత ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం.